అవునా, తప్పకుండా వస్తానే. సరే బాయ్.
ఎవరమ్మా ఫోను?
మా ఫ్రెండ్ అత్తయ్య గారు.
ఏంటంట?
నేనే మిమ్మల్ని అడుగుదాం అనుకున్నాను, అంతలో మీరే వచ్చారు. ఎల్లుండి వాళ్ళ బాబు బర్త్డే అంటండి, తప్పకుండా రమ్మంటుంది.
మరి అబ్బాయికి ఆఫీసులో లీవ్ కష్టం కదమ్మా.
మా ఫ్రెండ్ వచ్చి తీసుకువెళ్తా అన్నదండి.
అవునా, నాకిష్టమే. మరి మామయ్య గారు ఒప్పుకోరు కదమ్మా.
వెళ్ళకపోతే మా ఫ్రెండ్ ఫీల్ అవుద్దండి.
సరేనమ్మా, నేనే ఏదోటి ఆలోచిస్తానులే. నేను వెళ్ళి లోపల కూర్చుంటాను, నాకేమీ తెలియనట్టు నువ్వొచ్చి మళ్ళీ అడుగు.
అత్తయ్య గారు,
ఆ ఏంటి?
మా ఫ్రెండ్ వాళ్ళ బాబు బర్త్డే అండి ఎల్లుండా, వచ్చి తీసుకువెళ్తానన్నది, వెళ్తానండి.
అబ్బాయి లేకుండా బయటికి వెళ్తానంటున్నావేంటి? కుదరదు.
మా ఫ్రెండ్ వస్తానన్నది కదండి.
అయినా కుదరదు. బర్త్డే పార్టీ అంట, బర్త్డే పార్టీ, వెళ్ళడానికి వీల్లేదు.
ఏంటి సోనందా కోళ్ళ మీద కేకలేస్తున్నావు?
కేకలంటారేటండి, కోడలు బర్త్డే పార్టీకి వెళ్తుందంట.
బర్త్డే పార్టీయే కదా, వెళ్ళనే.
అబ్బాయికేమో లీవ్ లేదంట, వాళ్ళ ఫ్రెండ్ వచ్చి తీసుకెళ్తుందంట. అలాంటివి నేను ఒప్పుకుంటానేంటి?
ఆ, అవునా? మ్.
అందుకే వెళ్ళడానికి వీల్లేదని చెప్పేశాను. అదేనండి, వీళ్ళ పెళ్లిలో వీణాని దగ్గరుండి చూసుకుంది కదా ఆ అమ్మాయే. అయినా నేను ఒప్పుకుంటానేంటి, వెళ్ళొద్దనేశాను. నాకు ఫోన్ చేసి వీణాన్ని తీసుకెళ్తాను ఆంటీ అని అడుగుద్దంట. అయినా సరే కుదరదని చెప్తాను.
ఆ, అలా అంటావా? ఓన్లేవే, బెస్ట్ ఫ్రెండ్ అంటుంది కదా, వెళ్ళనివ్వు.
అంతేనంటారా? ఆ సర్లేండి, వీణా వెళ్ళు.
సరే అత్తయ్య గారు, thank you మావయ్య గారు.
సర్లే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా.
మీరు సూపర్ అత్తయ్య గారు.
ఓకేనా?
ఓకే అండి.